ఒకే బ్లడ్ గ్రూప్లో ఉన్నటువంటి రక్త కణాల యొక్క కేంద్రీకృతం అది మనిషిని ఇబ్బంది అంటే పుట్టబోయే సంతానానికి ఇబ్బంది కలిగిస్తుంది. అందుకోసం మనము మేనరికం వివాహం చేసుకోవద్దని అనాది నుంచి కూడా చెప్పారు. అనాది నుంచి కూడా మేనరికం వద్దన్నారు. మరి స్వామి కొంతమంది మేనరికం చేసుకున్నారు కదా అంటే వారి సంతానమే అటిజంతో, బుద్ధిమాంద్యంతో, వికలత్వంతో పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు దాదాపుగా. కాబట్టి మేనరికం అనేది ఎప్పటికీ దోషమే. ఎలాగైతే మేనరికంలో ఏకరక్త కణ దోషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది వద్దని అప్పుడే చెప్పారు. ఇప్పుడు కూడా మనము ఏ బ్లడ్ ఉన్నవాళ్ళు ఏ బ్లడ్ ఉన్న వాళ్ళతో చేసుకుంటే ఇబ్బంది ఎక్కువ అవుతుంది అనేది మనం స్పష్టంగా చెప్పబడుతుంది. సైన్స్ దాన్ని ఒప్పుకుంటుంది. సైన్స్ పుట్టక ముందే సనాధర్మంలో ఈ యొక్క విధి విధానాలు స్పష్టంగా ఉన్నాయి. అటువంటి ఒకవేళ జాతకంలో దోషాలు ఉంటే సరే అలా చేసుకుంటే దోషాలు ఏర్పడతాయి. అలాంటి వికలత్వం ఉన్నటువంటి పిల్లలు పుట్టకుండా, బుద్ధిమాంద్యంతో ఉన్నటువంటి పిల్లలు పుట్టకుండా ఉండడానికి శ్రావణ మాసంలో కనుక మనము ఈ నాగుల చవితి అంటే దాన్ని నాగ చతుర్థి అంటారు. ఈ నాగ చతుర్థి శ్రావణ మాసంలో శుక్లపక్ష చతుర్థినే నాగ చతుర్థి అంటారు. శుక్లపక్ష పంచమిని గరుడ పంచమి అంటారు. దాన్ని నాగుల పంచమిగా మనోళ్ళు అలవాటు చేసుకున్నారు పాపం. కొంతమంది పంచమి అనగానే నాగ పంచమి చవితి అయింది కదా, నాగుల చవితి వాళ్ళు చేసుకుందాం. ఇక్కడ శేషును పూజించాలి, అంటే సాక్షాత్తుగా సర్పాన్ని పూజించాలి.